ఎప్పుడైతే ఆయన వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళిపోయారో వెంటనే ఆయన ఆ సంస్థని తాత్కాలికంగా రద్దు చేస్తున్నానని చెప్పి చెప్పారు. అలాగే ఇవాళ కాక నిన్న రెండు రోజుల క్రితం కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు కూడా ఉద్యమాన్ని వదిలేసి వైఎస్ఆర్ పార్టీలోకి చేరిపోయారు.
ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే ఉన్నట్టు అట్లా రాదు.
అంటే కాపు ఉద్యమం ఎందుకు స్టార్ట్ చేశామంటే రాజ్యాధికారం కావాలి, ఎవరైతే అత్యధిక జనాభాగా ఏకైక లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉందో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారు ఎలా ఎవరైతే ఉన్నారో వారికి అనుగుణంగా ఉద్యమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఇద్దరు నాయకులు, ఒకరేమో ఉద్యమాన్ని కాడి వదిలేశారు, మరొకరేమో ఉద్యమాన్ని తాత్కాలికంగా రద్దు చేశానన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గత నలభై సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో కాపునాడు నుంచి కాపు సంక్షేమ సేన దగ్గర నుంచి ఈ రోజున ఇక్కడ నేను కాపు సంక్షేమ సంఘం అనే సంస్థని నేను వ్యవస్థాపక అధ్యక్షుడిగా పద్నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్లో స్థాపించాం. ఇవాళ పదిహేడో తారీఖున తెలంగాణ రాష్ట్రంలో కూడా స్థాపించాం. ఇవాళ ఇవాళ ఇక్కడ లాంచ్ చేసామండి. దీంట్లో నేనే సీనియర్గా ఉన్న ఉన్న కారణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై శాతం మంది కాపులు నాకు మద్దతుగా నిలవడం జరిగింది. మా సంస్థ ప్రధాన ఆశయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కోటి నలభై రెండు లక్షల మంది కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారు ఉన్నారండి. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో రెండు కోట్ల మంది కాపు ఉపకులాల వారు ఉన్నారు. అలాగే దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, పాండిచేరి రాష్ట్రాల్లో బలిజ కులం పేరుతోటి, మద్రాసు నాయుడు పేరుతోటి సుమారుగా ఐదు కోట్ల మంది ప్రజలుంటే ఇంతవరకు మాకు రాజ్యాధికారం రాలేదన్నటువంటి విషయం మాకు కలగా మిగిలిపోయింది. స్వతంత్రం, భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎక్కువ జనాభా ఉన్నటువంటి కులాల వారే ఉత్తర భారతంలో అధికారంలోకి వస్తూ ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా నాలుగు శాతం మంది, ఇరవై రెండు లక్షల మంది ఉన్న తెగవారు కొందరు ఒక కొంతకాలం ఇరవై శాతం ఇరవై ఇరవై లక్షల మంది మాత్రమే ఉన్నటువంటి తెగవారు కొద్ది కొద్ది కాలంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. కోటి నలభై రెండు లక్షల మంది ఉన్నటువంటి వారికి ఇంతవరకు రాజ్యాధికారం రాకపోవడం చాలా శోచనీయంగా భావిస్తూ మరి ఈ ఈ విషయంలో మాకు న్యాయం జరగాలని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. మరొక విషయం ఏమిటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాపు ఉపకులమైనటువంటి మున్నూరు కాపుకి సంబంధించినటువంటి బండి సంజయ్ గారికి భారతీయ జనతా పార్టీ పార్టీని అధికారం చేపట్టేటువంటి అంచు వరకు ఆయన ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రంలో ఆయన భారతీయ జనతా పార్టీని ఎంతో డెవలప్ చేస్తే ఎన్నికలకు ముందు ఆయన్ని పదవి నుంచి తొలగించేసి అధికారాన్ని చేపట్టేటువంటి అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ కోల్పోయింది. మా కాపు సామాజిక వర్గానికి తీరని కలగా మిగిలిపోయినటువంటి అధికారం నుంచి మేము అందు అందుకున్నటువంటి క్షణాల్లో మమ్మల్ని కూడా ఇలాగా కింద పడివేస్తాం కూడా మరి జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎవరైతే అత్యధిక ప్రజాదరణ పొందినటువంటి నాయకుడు ఉన్నాడో పవన్ కళ్యాణ్ గారు ఆయన జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాలు పూర్తయింది. కేవలం అధికారం చేపట్టేటువంటి లక్ష్యమే కాకుండా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీని స్థాపించారు. అప్పుడు ఎన్నికల్లో పోటీ అప్పుడు ఆయన కంటెస్ట్ చేయకుండా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమికి ఆయన మద్దతుగా నిలిచారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వాళ్ళు విడివిడిగా పోటీ చేశారు. కానీ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. అప్పులు చేసి రా ప్రజలకి పనిచేస్తా ఉన్నారు. వచ్చినటువంటి ధనాన్ని దోపిడీకి గురవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఒక కూటమిని ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ కూటమికే మేము నూటికి నూరు శాతం మద్దతుగా ఏదైతే అత్యధిక జనాభా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఖచ్చితంగా జనసేన అధినేత భాగస్వామిగా ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నటువంటి కూటమికే మేము నూటికి నూరు రూపాయలు మద్దతుగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక విషయం అండి, కాపు కులం పేరు చెప్పి నలభై సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు మరి కాపు కులానికి సంబంధించినటువంటి ఆయన కాడిని వదిలేసేసి మరి వేరే చిన్న సాకు పవన్ కళ్యాణ్ గారు నా ఇంటికి రాలేదు అని ఆయన భావన. అంటే పవన్ చిన్న చిన్న వాటికి కూడా అలిగేటువంటి మనస్తత్వం కలిగినటువంటి పద్మనాభం గారు ఆయన ఇంటికి రాలేదనేటువంటి సాకుతోటి మరి వేరే పార్టీలో కూడా చేరిపోయారు. దీనికి ప్రజలకు ఆయన ఏం సమాధానం చెప్తారో ఆయనే చెప్పాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడికి ఎంతో ఇక్కడ ఎంతో అభిమానంగా వచ్చేసినటువంటి మీడియా, hyderabad ప్రెస్ క్లబ్కి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ కాపు సంక్షేమ సంఘం అనే సంస్థని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నామని, రానున్న రోజుల్లో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి, నగరానికి, మండలానికి వ్యాపింపజేసి మా కాపుల ఐక్యత ఐక్యతగా చాటడానికి కృషి చేస్తామని చెప్పి ఇంతటితో తెలియజేస్తా ఉన్నా. జై కాపు, జై కాపు సంక్షేమ సంఘం.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.